ఇప్పుడే సౌత్కు సంబంధం లేకుండా నార్త్ తోటి గవర్నమెంట్ ఫామ్ చేయొచ్చు. అయినా సౌత్ కూడా అవసరం కాబట్టి దాన్ని కన్సిడర్ కొద్దిగా చేస్తున్నారు. కానీ సౌత్ అసలు ఇంకా నెగ్లిజిబుల్ అయిపోతే ఇక్కడ
నెగ్లిజిబుల్ అవుతుంది already. Politically we are negligible. దేశ రాజకీయ చర్చల్లో ఎక్కడ సౌత్ ఇండియా ఒక రిఫరెన్స్గా ఉండదు. ఒక తెలంగాణ, ఒక ఆంధ్ర, ఒక కర్ణాటక రెఫరెన్స్ పాయింట్గా ఉండవు. ఎంతసేపటికి యూపీ, గుజరాత్, లేదంటే కలకత్తా, హర్యానా ఇవే రెఫరెన్స్ పాయింట్గా ఉంటాయి. టీవీ పెడితే అయ్యే వార్తలు, పార్లమెంటు చర్చల్లో అక్కడి విషయాలే చర్చిస్తున్నారు, క్రైమ్ విషయాలు కూడా అక్కడివే చర్చిస్తున్నారు. అంటే మరి సౌత్ ఇండియా విషయాలు ఏంటి? ఇక్కడ మనుషులు లేరా? ఇవి ప్రాంతాలు కావా? ఇక్కడ సమస్యలు లేవా? ఎందుకు పార్లమెంట్లో మాట్లాడరు? ఎందుకనంటే సౌత్ ఇండియాలో ఉన్న టోటల్ సీట్లు అన్నీ కలిపిన మన మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ కలుపుకుంటే చెబుతున్నా నూట ఎనభై సీట్లు, ఐదు వందల నలభై ఐదు పార్లమెంట్ సీట్లలో మనము వన్ ఫోర్త్ కూడా కాదు. అలాంటప్పుడు మన విషయాలు ఎందుకు మాట్లాడతారు? ఎందుకు బడ్జెట్ అలొకేషన్ చేయరు? నిర్మలా సీతారామన్ గారు దక్షిణాది నుంచే ఆమె ఫైనాన్స్ మినిస్టర్గా ఉండి కూడా తెలంగాణకు ఒక రూపాయి ఎందుకు కేటాయించారు, దక్షిణానికి ఎందుకు కేటాయించారు అని అంటే మన ఓట్లు కానీ మన సీట్లు కానీ వాళ్ళకి ప్రామాణికం కాదు. మన ఓట్లు మన సీట్లు లేకుండానే వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేయగలుగుతారు. కాబట్టి నిధులని పంపిణీ చేసే దగ్గర, కేంద్ర ప్రభుత్వానికి వచ్చిన ఆదాయాన్ని పంపిణీ చేసే దగ్గర ఉత్తర భారతానికి ఇస్తున్నంత ప్రాధాన్యత దక్షిణ భారతానికి ఇవ్వట్లేదని లెక్కలే చెప్తున్నాయి సాక్ష్యం. రఘునందన్ రావు ఏమంటున్నాడు, bandi sanjay ఏమంటున్నాడు, దక్షిణాది అని మాట్లాడుతా ఉన్నారు, ఇది దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి దారిస్తా అంటున్నారు.
ఆర్గ్యుమెంట్ కూడా ఉంది, భారతదేశం ఒకటే, ఉత్తర దక్షిణ సపరేట్ లేవు అని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా.
ఇప్పుడు ఉత్తరం దక్షిణం లేదని నువ్వు అంటున్నావు, కానీ నీ సాహిత్యం ప్రకారంగా, నీ పురాణాల ప్రకారంగా ఉత్తరం వేరు దక్షిణం వేరు. నీ అవగాహనలోనే ఆ ఉత్తరం దక్షిణం స్పష్టంగా కనబడుతున్నది. నీ అలొకేషన్లో ఉత్తరం వేరు దక్షిణం వేరు అని స్పష్టంగా కనిపిస్తున్నది. మీ రాజకీయ విధానంలోనే అసలు దక్షిణాదికి ఎలాంటి ప్రాధాన్యత లేదు. మీరు నేను ఒకటైతే నాకు బువ్వ పెట్టకుండా చంపేస్తారా? మీరు నేను ఒకటైతే అంటే సుందరు జీలకర్ర శ్రీనివాస్ ఒకటే, కానీ జీలకర్ర శ్రీనివాస్కి తిండి పెట్టకుండా కూడుగుడ్డ లేకుండా చేసి నువ్వు నేను ఒకటే అంటే సరిపోతుందా? అదేం న్యాయం? అది సామాజిక న్యాయం కాదు, ప్రాదేశిక న్యాయం కూడా కాదు. అందుకని వీళ్ళు దక్షిణాదికి బాధ్యత కలిగిన బీజేపీ నాయకులు ఏం చేయాలండి? వాళ్ళు దక్షిణాదికి అన్యాయం జరుగుతుంది, దాన్ని పరిష్కరించండి అని చెప్పాలి, దాన్ని బడ్జెట్ పెంచండి అని చెప్పాలి.
దక్షిణాదికి వాటా అడగాలి, బడ్జెట్ పెంచాలి, అలొకేషన్స్ పెంచ అలొకేషన్స్ పెంచాలని చెప్పాలి.
ఒక్కరోజైనా నరేంద్ర మోడీ గారి దగ్గరికి పోయి kishan reddy కానీ bandi sanjay కానీ దక్షిణాదికి ఇంత బడ్జెట్ కావాలి సార్ ఇవ్వండి అని అడిగారా? అడుగుతున్న వాళ్ళ మీద సెటైర్లు వేయడము, దాడి చేయడం తప్ప వీళ్ళకి ఏం బాధ్యత ఉంది? వీళ్ళు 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 పార్టీ ఏదైనా కావచ్చు, బై బర్త్ వీళ్ళు తెలంగాణ వాళ్ళు కదా. రేపు చచ్చిపోతే కూడా తెలంగాణలోనే కదా వాళ్ళని మనము ఇక్కడ బొంద పెట్టేది.
బొందబెట్టేది.
నేను చచ్చినా వాళ్ళు చచ్చినా మనల్ని తీసుకుపోయి కాశీలు ఏం బొంద పెట్టరు.
కాబట్టి ఇది మన మాతృభూమి. మన ఐడియాలజీస్ వేరు కావచ్చు, మన ఐడియాలజీస్ ఐడియాలజీ వేరు కావచ్చు, మన పార్టీ వేరు కావచ్చు, మన కులం కూడా వేరు కావచ్చు, కానీ మనది తెలంగాణ, మనది సౌత్. దానికి అన్యాయం జరుగుతున్నప్పుడు బీయింగ్ ఏ పొలిటీషియన్ నువ్వు పాలకుల్ని ప్రశ్నించాలి కదా. ప్రశ్నించకపోతే కనీసం ప్రశ్నించే వాళ్ళకైనా మద్దతు ఉండాలి కదా, సింపథెటిక్గా ఉండాలి కదా అంటున్నా. ఆ పని చేయట్లేదు. చేసే వాళ్ళని వీళ్ళు ట్రోల్ చేయడము, వ్యతిరేకించటము, దేశద్రోహులుగా చిత్రించటము, ఇదంతా నాన్ సెన్స్. దేశం విడిపోవాలని కోరుకోవట్లేదు మనం. ఒకటే కాన్స్టిట్యూషన్, ఒకటే దేశం, కానీ ఈ సౌత్ ఇండియాకి అన్యాయం జరగద్దు అంటున్నాం మనం.
అలొకేషన్స్ పెంచాలి,
అలొకేషన్ పెంచాలి, పార్లమెంట్ సీట్లు పెంచాలి. లేదు పార్లమెంట్ సీట్లు పెంచడం కుదరకపోతే వీసీకేగా మా ప్రతిపాదన ఏంటి అంటే సౌత్ ఇండియాకి ఒక పార్లమెంట్ పెట్టండి, ఒక బడ్జెట్ పెట్టండి.
సపరేట్గా
నన్ను అడిగితే ఒక సెషన్ ఢిల్లీలో జరగాలి, ఒక సెషన్ సౌత్ ఇండియాలో జరగాలి. సౌత్ ఇండియాలో జరిగేటప్పుడు సౌత్ ఇండియా ఇష్యూస్ని చర్చించాలి, ఇక్కడ అవసరమైన చట్టాలు చేయాలి.
ప్రాక్టికల్గా సాధ్యమా అది?
ఎందుకు సాధ్యం కాదు? మహారాష్ట్ర ఉంది, మహారాష్ట్రలో నాగ్పూర్లో ఒకసారి అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయి, బొంబాయిలో ఒకసారి అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయి.
ఆల్రెడీ ప్రాక్టీస్ ప్రాక్టీస్లో ఉంది అది.
ప్రాక్టికల్గా ఉంది ఆల్రెడీ. మనకు వచ్చే నష్టమే ఉంది, ఫ్లైట్లు ఉన్నాయి, అక్కడి నుంచి ఇక్కడికి రావచ్చు, ఇక్కడ కూర్చొని మాట్లాడవచ్చు. అదే నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు ఇదే సౌత్ ఇండియా పార్లమెంట్లో కూర్చొని సౌత్ ఇండియన్ పార్లమెంటేరియన్స్ చెప్తున్న సమస్యలని విని ఇక్కడ వాళ్ళు ఓట్లేసి ఇక్కడ చట్టం చేయొచ్చు కదా. అందుకని అదేం పెద్ద రాజ్యాంగ వ్యతిరేకమైనది ఏం కాదు. అట్లాగే బడ్జెట్ కూడా సౌత్ ఇండియాకి అన్యాయం జరుగుతుంది కాబట్టి సౌత్ ఇండియా నుంచి కలెక్ట్ అయ్యే రెవెన్యూ అంతా సౌత్ ఇండియాకే ఖర్చు పెట్టే విధంగా సపరేట్ బడ్జెట్ ప్లాన్ చేయండి. మా బడ్జెట్ తీసుకుపోయి గుజరాత్, రాజస్థాన్ ఖర్చు పెట్టే బదులు
అంటే ఇప్పుడు ఇప్పుడు మీరు మీరు మీ ఆర్గ్యుమెంట్లో నిజంగా సౌత్ ఇండియాకి సంబంధించిన బడ్జెట్ మొత్తం ఇక్కడనే పెడితే అణగారిన రాష్ట్రాలు, అణగారిన ప్రదేశాలు సౌత్ ఇండియాలో కూడా ఉంటాయి కదా. మళ్ళీ శ్రీకాకుళాన్ని తర్వాత ఇక్కడ ఇంకో గుంటూరుని మరొక
ఉంటాయి ఉంటాయి ఇక్కడ బడ్జెట్ పెడితే అవన్నింటిని అభివృద్ధి చేసుకోవచ్చు. సౌత్ ఇండియాలో కలెక్ట్ అయ్యే రెవెన్యూని సౌత్ ఇండియాకే ఖర్చు పెడితే వెనకబడ్డ శ్రీకాకుళాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు, రాయలసీమని అభివృద్ధి చేసుకోవచ్చు, చేవెళ్ళని కూడా అభివృద్ధి చేసుకోవచ్చు, మహబూబ్ నగర్ని కూడా అభివృద్ధి చేసుకోవచ్చు మనం. కానీ ఇక్కడ మనము వంద రూపాయలు కేంద్ర ప్రభుత్వానికి పన్నుల రూపంలో పంపిస్తే కేవలం నలభై రూపాయలు మాత్రమే వెనకకు వస్తున్నాయి.
అది రాష్ట్రాలు అన్నిటికీ అంతే కదా, పాలసీ గతి పెట్టారు.
అన్నిటిగా తెలంగాణకి జరుగుతుంది అది. అంటే కలెక్ట్ అయిన రెవెన్యూని వాళ్ళు మళ్ళీ దేశానికి పంచిపెట్టే క్రమంలో వాళ్ళు పెట్టుకున్న ప్రమాణాలు ఏంటి? ఒకటి జనాభా, రెండు వెనుకబడతనం.
సో ఈ రెండు పారామీటర్స్ చూసినప్పుడు మూడోది డబుల్ ఇంజన్ వాళ్ళది, అది ఇక్కడ సింగిల్ ఇంజన్ కూడా లేదు.
మూడోది డబుల్ ఇంజిన్ ఉంది కదా. ఉమ్. ఉమ్.
అందుకని జనాభా ఎక్కువ ఉంది కాబట్టి గుజరాత్కి, సారీ యూపీకి, బీహార్కి, రాజస్థాన్కి, మధ్యప్రదేశ్కి ఎక్కువ పోతుంది.
ఉమ్. ఉమ్.
జనాభా తక్కువ ఉంది కాబట్టి మనకు తక్కువ వస్తుంది.
ఉమ్.
పైగా మీరు డెవలప్ అయి ఉన్నారు కాబట్టి మీకు అంత డబ్బులు ఎందుకని చెప్పి వాళ్ళకి ఎక్కువ పంపిస్తున్నారు.
వాళ్ళు డెవలప్ చేసిరా
వాళ్ళని డెవలప్ చేసిరా మరి ఏమైంది? ఇన్ని
అంటే మన ఇక్కడ తెలంగాణ అయినా వాళ్ళు డెవలప్ చేసిరా సౌత్ రాష్ట్రాలు?
తెలంగాణని నార్త్ ఇండియన్స్ డెవలప్ చేయలేదు, సెంట్రల్ గవర్నమెంట్ ఎప్పుడు కూడా డెవలప్ చేయలేదు.
ఉమ్.
అది వాజ్పేయి ప్రభుత్వం అయినా మన్మోహన్ సింగ్ ప్రభుత్వం అయినా ఇక్కడ వాళ్ళు డెవలప్ చేసింది ఏమి లేదు.
ఉమ్. ఉమ్.
ఇక్కడి స్థా స్థానిక ప్రభుత్వాలు ఇక్కడ కలెక్ట్ అయిన డబ్బులతో చేసుకునేవే.
ఉమ్.
రెండు వేల పదిహేను నుంచే కదా జిఎస్టీ వచ్చింది.
ఉమ్.
అంతకు ముందంతా స్థానికంగానే మనం వసూలు చేసుకున్నాం, ఇక్కడ ఖర్చు పెట్టుకున్నాం.
అవును, అప్పుడు ఆ విధానం వేరు కదా పన్ను.
సెంట్రల్ ట్యాక్స్ ఏమన్నా ఉంటే మనం పంపించినాం, అది అయిపోయింది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు స్టేట్ ట్యాక్స్ నరేంద్ర మోడీ దగ్గరికే పోయి, సెంట్రల్ ట్యాక్స్ నరేంద్ర మోడీ దగ్గరికే పోయి మళ్ళీ అటు నుంచి ఇటు రావాలి.
ఉమ్. అటు నుంచి ఇటు వస్తాయి, అవి కూడా బకాయిలు.
అది బకాయిలు, మళ్ళీ వేల కోట్ల రూపాయలు బకాయిల రూపంలో ఉన్నాయి అక్కడ.
ఉమ్.
సో నేనేమంటున్నానంటే నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చి పదకొండు సంవత్సరాల కాలంలో ఎక్కువ నిధులు బీహార్కే ఇచ్చారు, రాజస్థాన్కి ఇచ్చారు, యూపీకి ఇచ్చారు.
ఉమ్. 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 గుజరాత్ ఇచ్చారు.
స్టిల్ అవి అండర్ పెన్ అండర్ డెవలప్డ్ స్టేట్స్గా ఎందుకున్నాయి?
ఉమ్.
ఎందుకు ఎందుకున్నాయి ఎందుకున్నాయి అంటే అక్కడ కేటాయించిన డబ్బులన్నీ అక్కడున్న భూస్వామ్య వర్గాలకి, అక్కడున్న వ్యాపార వర్గాలకి చేరుతున్నాయి తప్ప అక్కడున్న పేద ప్రజలకి చేరట్లేదు.
ఎందుకున్నాయి అనేదే కదా పెద్ద ప్రశ్న. ఉమ్. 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 ఉమ్.